రాష్ట్రంలోని పేదలందరికీ ఇళ్లు, వైద్యం అందేలా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలోని పలు గ్రామాల్లో ప్రజల వద్దకే పాలన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన పాలేరు ప్రజలకు పెద్ద కొడుకుగా పనిచేస్తానన్నారు. గత ప్రభుత్వం పేదలకు ఒక్క ఇల్లు ఇవ్వలేదని పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు.
గత ప్రభుత్వంలో అధికారం ఉంది కదా అని తెల్ల కార్డు బెదిరించి తీసుకున్న వాళ్ళుంటే ఆ తెల్ల కార్డుని వాళ్లే విత్డ్రా చేసుకుంటే మంచిది. అర్హులైన వాళ్ళందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇస్తాం. అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆసరా పెన్షన్ ఇస్తాం. అడగకుండా కావలసిన ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలన్నదే నా ఉద్దేశం. ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని నేనే, ఇల్లు ఇచ్చే మంత్రిని నేనే కాబట్టి తప్పకుండా నా సొంతిల్లైన పాలేరు నియోజకవర్గానికి ముందిచ్చుకునే కార్యక్రమాన్ని చేపడతాను.